Welcome to inews. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. 241 మంది అమాయక ప్రాణాలు గాల్లో కలిసిపోయిన ఆ సంఘటన తాలూకు భీకర దృశ్యాలు ఇంకా మన కళ్ల ముందు మెదులుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ ప్రమాదానికి సంబంధించిన మరింత భయంకరమైన నిజాలు బయటకు వస్తున్నాయి. ప్రమాదానికి ముందు విమానం లోపల ఏం జరిగింది? పైలట్ల పరిస్థితి ఏంటి? ప్రయాణికుల ఆర్తనాదాలు ఎలా ఉన్నాయి? తాజాగా బయటపడ్డ ఆడియో క్లిప్లు, ప్రత్యక్ష సాక్షుల మాటలు ఈ ఘటన తాలూకా బీభత్సాన్ని కళ్లకు కట్టినట్లు చూపిస్తున్నాయి. ఆ చివరి క్షణాల్లో ఏం జరిగింది? మృత్యువుకు 30 సెకండ్ల ముందు ఆ విమానంలో వినిపించిన ఆ భయంకరమైన కేకలు, అరుపులు, ఆర్తనాదాలేంటి?
915 Lima, say altitude.
Ahmedabad విమాన ప్రమాదం కేవలం ఒక వార్త కాదు, అది వందలాది కుటుంబాలను చిన్నాభిన్నం చేసిన ఒక భయంకరమైన విషాదం. విమానం టేకాఫ్ అయిన కొన్ని క్షణాలకే నేలకూలిన ఆ ఘటన దేశ చరిత్రలో ఒక చీకటి అధ్యాయంగా మిగిలిపోతుంది. ఈ ప్రమాదంపై దర్యాప్తు జరుగుతున్న కొద్దీ వెన్నులో వణుకు పుట్టించే నిజాలు బయటకొస్తున్నాయి. తాజాగా లీక్ అయిన ఒక ఆడియో క్లిప్ ఆ భయంకరమైన చివరి క్షణాల్లో విమానం లోపల ఏం జరిగిందో కళ్లకు కట్టినట్లు చూపిస్తోంది.
5 Lima, say last known position. I have no idea, I have no idea. Mayday, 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 I'm gonna crash! 915 Lima, say altitude. Rolling! I'm rolling, I'm rolling, I'm rolling, I'm rolling! Oh my God! Ah! Help! Help!
Calling Fort Dodge, release the stick, go forward on the stick, and then slowly back again.
5 Lima, say last known position. I have no idea, I have no idea. Mayday, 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 I'm gonna crash! 915 Lima, say altitude. Rolling! I'm rolling, I'm rolling, I'm rolling, I'm rolling! Oh my God! Ah! Help! Help!
Calling Fort Dodge, release the stick, go forward on the stick, and then slowly back.
ఆ ఆడియోలో టేకాఫ్ అయిన వెంటనే పైలట్ సుమిత్ సబర్వాల్ చివరిసారిగా పంపిన సందేశం వినిపిస్తోంది. మేడే, థ్రస్ట్ లేదు, పవర్ పోతుంది, పైకి లేపలేకపోతున్నాను. ఈ కొన్ని మాటలు ఆయన ఎంత నిస్సహాయంగా ఉన్నారో, ఎంత భయానకంగా పరిస్థితిలో ఎంత భయానక పరిస్థితిలో ఉన్నారో తెలియజేస్తున్నాయి. ఒక నిండు విమానాన్ని కాపాడేందుకు ఆ కెప్టెన్ ఎంత ప్రయత్నించి ఉంటారో, ఆ చివరి సెకండ్లలో ఆయన ఎంత మానసిక వేదన అనుభవించుంటారో.
Mayday, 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 I'm gonna crash! 915 Lima, say altitude.
కేవలం పైలట్ ఆక్రందనే కాదు, ఆడియోలో స్పష్టంగా వినిపిస్తున్నది ప్రయాణికుల ఆర్తనాదాలు. విమానం కుదుపులకు లోనైనప్పుడు, పవర్ కోల్పోయినప్పుడు, కూలిపోతుందనే భయం కమ్మేసినప్పుడు ప్రయాణికులు ప్రాణ భయంతో చేసిన అరుపులు, కేకలు, ఆర్తనాదాలు ఆడియోలో రికార్డయ్యాయి. అమ్మో, అమ్మా, అయ్యో, కాపాడండి వంటి హృదయ విదారకమైన కేకలు ఆడియోలో వినిపించాయని తెలుస్తోంది. ఆ ప్రయాణికుల పరిస్థితిని ఒక్కసారి ఊహించుకోండి. తమ ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని తెలిసినప్పుడు వారి గుండెల్లో ఎలాంటి ఆందోళన చెలరేగుంటుంది?
ఇక ప్రత్యక్ష సాక్షుల మాటలు కూడా ఈ విషాదానికి మరింత బలాన్ని చేకూరుస్తున్నాయి. భయంకరమైన శబ్దం వినిపించింది. ఆకాశంలో ఒక అగ్నిగోళం కింద పడినట్లు అనిపించింది. మనుషులు, సామాన్లు చెల్లా చెదురుగా పడ్డారు.
Mayday, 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 I'm gonna crash! 915 Lima, say altitude.
ఈ ఆడియో క్లిప్పులు, బాధితుల ఆర్తనాదాలు, ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలాలు, ఇవన్నీ అహ్మదాబాద్ విమాన ప్రమాదం ఎంత భయంకరమైనదో, ఎంత హృదయ విదారకరమైనదో మరోసారి గుర్తు చేస్తున్నాయి. ఈ విషాదంలో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ శాంతి చేకూరాలని ప్రార్థిద్దాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం.
Mayday, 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 I'm gonna crash! 915 Lima, say altitude.